నమస్తే అండి. అబద్ధాలు చెబుతూ దాన్ని నమ్మించి బ్రతకాలంటే ఎంత కష్టమో ఆ అబద్ధం చెప్పేవారికి దానిలో ఉన్నటువంటి బాధ తెలుస్తుంది, ఇంకెవరికీ తెలియదు. అబద్ధం చెబితే అతికినట్టుగా ఉండాలి, దాన్ని తప్పక గుర్తుపెట్టుకోవాలి. ఇంకా జీవితంలో ఎప్పుడైనా దాన్ని అడిగితే అదే విధంగా చెప్పగలిగేటటువంటి విధంగా ఉండాలి. కాబట్టి ఈ కష్టాలన్నీ ఎందుకు, ఇట్లాగెందుకు, ఈ బాధలు ఎందుకు అని అనుకుంటే, కాబట్టి నిజం చెప్పడం చాలా చాలా లాభం, మంచిది. ఇప్పుడు దృశ్యం సినిమా కూడా ఈ అబద్ధం మీద పాయింట్ మీదనే సినిమా అంతా నడిచింది. అబద్ధం చెబితే ఎందరూ దానిలో భాగస్వామి అయి ఉన్నారు ఆ కుటుంబ సభ్యులు, వారు అంతమంది కూడా అతికినట్టుగా ఒకటే లైన్ మీద అబద్ధం చెప్పాలి, మారకూడదు. ఈ సిద్ధాంతం మీదన ఆ సినిమాలో వెంకటేష్ ఆ ఫ్యామిలీ మొత్తానికి ఫుల్ ట్రైనింగ్ ఇచ్చి ఇసుమంత కించెత్తు తేడా లేకుండా అందరితో ఒకటే అబద్ధం చెప్పించి అదే విధంగా నేర్పించి దాని నుంచి బయటపడతారు, నేరం నుంచి. అలా చేయకపోతే ఆభాసపాలు అవుతారు. ఈ సినిమా చూసిన తర్వాత కూడా తెలుగుదేశం కూటమి పార్టీ నేతలకి, కూటమి పార్టీ నాయకులకి తెలివి వచ్చినట్లేదు. విజయవాడ మొత్తం నీట మునిగిపోయిన సందర్భంలో జగన్ను నిందితుడిగా చూపించడం కోసం ఒక్కొక్కరు ఒక్కో అబద్ధం చెబుతున్నారు. చంద్రబాబు అయితే అత్యంత దుర్మార్గమైనటువంటి రీతిలో వైసీపీ నాయకులు చెరువులకు గండ్లు కొట్టేస్తారని అనుమానం ఉంది, అందుకే తాము పోలీసులు గస్తీ పెట్టించామని చెబుతున్నారు ఆయన. ఇంకా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ బుడమేరు కాలువ నిర్వహణ గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరిగా చేయలేదని, అందువల్లనే ఈవేళ ఈ దుస్థితి దాపురించిందని అంటున్నాడు ఆయన. జగన్ సర్కారు కాదు కదా, అంతకుముందు 5 ఏళ్లు చంద్రబాబు సర్కారు బుడమేరు కాలువకు పనులకు ఒక్క రూపాయి అయినా ఖర్చు పెట్టినట్టు పవన్ కళ్యాణ్ వద్ద ఏమైనా ఆధారాలు ఉన్నాయా? లేవుగా. ఇంకోవైపు నుంచి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ బుడమేరులో వైసీపీ నాయకులు ఇసుకు తవ్వేశారు, అందువలనే గండ్లు పడ్డాయి అంటున్నారు. టీడీపీ అయినా కూటమి పార్టీలైనా అందరి లక్ష్యం ఒకటే, జగన్మోహన్ రెడ్డిని దోషిగా చిత్రీకరించడము. కాకపోతే అందరూ కలిసి ఒకటే కథ రాసుకొని దాని ప్రకారము ఒకే నింద జగన్ మీద వేసి ఉంటే బాగుండేది. అలా కాకుండా ఈ వరదల హడావిడిలో సమయం లేక ఒక్కొక్కరు ఒక్కో అబద్ధం, ఒక్కొక్క నిందలతో ప్రచారం చేస్తూ వారే నవ్వుల పాలవుతున్నారని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. నమస్తే.